మాతృదేవో భవ. శ్రీధరయ్యం YouTube Sridhariyam astro YouTube channel వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము కన్యా రాశి వారికి గోచార ఫలితాలు ఈ వారం అంటే పదకొండవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే ఈ వారం రోజుల పాటు కన్యా రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కన్యా రాశి వారికి రాశిలోనే కేతువు అనుకూలించజాలదు, ఏ విధంగానూ కూడా అనుకూలించజాలదు. అట్లాగే ఇక చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు. చతుర్థంలో శుక్రుడు మనకి పద్నాలుగు ఒకరోజు మాత్రమే ఉంటారు. ఆ తర్వాత అక్కడ నుండి ఐదవ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు, అంటే మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆయన నాలుగులో ఉన్నా ఐదులో ఉన్నా కూడా శుక్రుడు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలే ఇస్తారు ఆయన శుక్ర భగవానుడు. అట్లాగే ఇక పంచమంలో మనకి రవి బుధ కుజుల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఆ విధంగా ఉండటం వల్ల కుజుని యొక్క కానీ బుధుడు కానీ మనకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలరు. కాకపోతే రవిని మనకు తీసుకున్నట్టయితే పద్నాలుగో తారీఖు నుండి కుంభంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే కన్యరాశి కన్యారాశికి ఆరవ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. కన్యారాశికి ఆరవ స్థానంలో ప్రవేశించడం ద్వారా మనకి అక్కడ పద్నాలుగో తారీఖు నుండి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజులు మనకి ఆయన శుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడు ఎవరు? రవి. ఇకపోతే ఆరవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతున్నది. ఆరవ స్థానం స్వక్షేత్రం కూడా, అందుచేత తప్పకుండా మనకి ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఈ కన్యారాశి వారికి వారం రోజులు తప్పకుండా ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే అష్టమంలో సప్తమంలో రాహు సంచారం జరుగుతోందండి. సప్తమంలో రాహు సంచారం కూడా ఏమాత్రం సుఫలితాన్ని ఇవ్వజాలదు. అట్లాగే అష్టమంలో గురు సంచారం కూడా జరుగుతోంది. అష్టమంలో గురు సంచారం కూడా ఏమాత్రం శుభ ఫలితాలు ఇవ్వజాలదు. ఆర్థికంగా కొంచెం వెనకబాటుతనం కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి. అన్ని సాధారణమైనటువంటి సాధారణమైనటువంటి ఫలితాలు మాత్రమే ఉంటాయి. విశేషమైనటువంటి ఫలితాలు ఏమీ వచ్చేటువంటి అవకాశం లేదు. ఏదైనప్పటికీ కూడా కన్యా రాశి వారికి మిగతా రాశులతో పోల్చుకున్నట్టయితే ఈ వారం కొంచెం క్లిష్టతరంగానే ఉండేటువంటి అవకాశం ఉన్నది. అందుచేత వారు వ్యాపార విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ తగు జాగ్రత్త తీసుకుంటూ ఉండండి. పిల్లల మీద కూడా ఒక కన్ను వేసి ఉంచండి, కొంచెం జాగ్రత్తగా చదువుతున్నారా లేదా అని. ఎందుకంటే మీ విషయంలో కూడా ఈ వారం అంతా కొంచెం గజిబిజిగానే ఉంటుంది కాబట్టి మీ విషయం చూసుకోవాలి. అలాగే పిల్లల విషయం కూడా జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలు ఈ కన్యా రాశి వారికి తెలుసు చెప్పుకోవచ్చు మనం. చేత మనకి అననుకూలమైనటువంటి గ్రహాలు అంటే ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెము ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి కాలు అడుగు వేయండి. అట్లాగే ఈ అనుకూలమైన అననుకూలంగా అంటే ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు అనుకూలంగా మారడానికి వాటికి మనం ఆ నవగ్రహ స్తోత్రాలు చేసుకోండి. అనుకూలంగా ఉన్న గ్రహాలు అను మరింత ద్విగుణీకృతమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి ఆ నవగ్రహ స్తోత్రం పనిచేస్తుంది. అలాగే మీకు వీలుంటే గుడికి వెళ్ళండి, దేవుణ్ణి దర్శనం చేసుకోండి. ఏ మీ ఇష్టం వచ్చిన దేవుడు ఎవరైనా సరే, ప్రత్యేకించి ఈ దేవుడు అంటూ ఏమీ లేదు. ఏ దేవుడైనా సరే ఇష్టమైన దేవుడు. అంచేత మూల పదార్థం ఒకటే. ఏకో విష్ణు మహద్భూతం పృథుక్ భూతాన్ని అనేక విష్ణువు ఒకటే, అనేక రూపాలు, అనేక అవతారాలు, అనేక ప్రాంతాల్లో, అనేక సందర్భాల్లో ఎత్తున్నాడు. కాబట్టి మీరు ఏ దేవుని ప్రార్థించినా అది చేరేది అక్కడికే అని చేరుతుంది కాబట్టి ఆయనకే చెందుతుంది. కాబట్టి ఏ దేవుని ప్రార్థించినా పర్వాలేదు. సోహం భూయాత్. మాతృదేవో భవ. Sridhariyam YouTube Sridhariyam astro YouTube channel వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము తులారాశి వారికి పదకొండు తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజుల యొక్క గోచారం ఏ విధంగా ఉన్నది. కేవలం గోచారం మాత్రమే, జాతకం కాదు. గోచార ప్రభావం ఏ విధంగా, సంచారం గో గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా జరుగుతోంది, వాటి వల్ల ఆ తులారాశి వారికి కలిగేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం. అయితే తులారాశి వారికి తృతీయంలో శుక్రుడు యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. తృతీయంలో శుక్రుడు యొక్క సంచారం జరుగుతూ ఉన్నది.
ఇంకా రవి ఈ ప్రధానంగా ఈ నెలలో రవి శుక్రులు ఇద్దరు కూడా వారి వారి స్థానాల నుండి ఒక రాశి ముందుకు ప్ర ప్రవేశిస్తూ ఉన్నారు. శుక్రుడు పన్నెండవ తారీఖున ధనురాశి నుండి మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. చతుర్థంలోకి వెళ్ళాక ఆయన మనకి సుఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతున్నారు ఇక్కడ ఈయనకి, ఈ రాశి వారికి. అలాగే రవి చతుర్థం నుండి పంచమంలోనికి, అంటే మకరం నుండి కుంభంలోనికి ప్రవేశిస్తూ ప్రవేశిస్తూ ఉన్నారు రవి. నిజానికి నాలుగో స్థానంలో, అప్పుడు చతుర్థ స్థానంలో రవి బుధ కుజుల యొక్క సంచారం నడుస్తూ ఉన్నది. ఈ చతుర్థ స్థానంలో రవి కుజుడికి నీచ స్థానం అవుతోంది. అందుచేత కొంచెము ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంచెం మాటల్లో తీవ్రత పెరుగుతుంది, ఆప్యాయత తగ్గుతుంది, కఠినత్వం పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా నీచ స్థానం కాబట్టి కొంచెం మాటని అదుపులో పెట్టుకోండి. అలాగే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి మనకి ఆ పిల్లల చదువు విషయంలో కానివ్వండి, అలాగే ఇంటి వ్యవహారాల్లో కానివ్వండి, కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే నీచ స్థానం కాబట్టి కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు ఉంటాయి. మన సౌకర్యాలు కూడా అనుకున్న సౌకర్యాలు రావు. అలాగే బుధుని యొక్క స్థితి కూడా మనకి అనుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. బుధుడు కూడా చతుర్థంలో బుధుడు యోగిస్తాడండి, మరేం పర్వాలేదు. అయితే బుధుడి వల్ల మనకు కలిగేటువంటి వ్యాపార విషయంలో కానీ, ఈ మన ఆలోచన ధోరణిలో కానీ చక్కటి ఆలోచన విధానం అన్నీ ఉంటూ ఉంటాయి. ఆ విధంగా వృత్తి వృత్తి ఉద్యోగమనే కాదు, వ్యాపారం అనే కాదు, ఏదైనా వృత్తే కాబట్టి ఆ విషయాల్లో బుధుడు మనకు చాలా సహకరిస్తూ ఉంటాడు. ఇక పంచమంలో శని స్వక్షేత్రం కాబట్టి కొంతవరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఇక తులారాశి వారికి షష్టమంలో రాహు సంచారం జరుగుతోందండి. షష్టమంలో రాహు కూడా చాలా చక్కటి సుఫలితాలు ఇస్తూ ఉంటారు ఆయన. అలాగే సప్తమంలో గురుని యొక్క సంచారం జరుగుతోంది. ఈ విధంగా జరగటం ఆయన కూడా మనకు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా జరగటం వల్ల ఏంటంటే మనకు ఫలితాలు మనం చెప్పుకోవాల్సి వస్తే బుధుడు, గురుడు, రవి కూడా యోగిస్తూ ఉన్నారు.
అలాగే రాహువు, శని, గురులు కూడా దీర్ఘకాలం సంచరించేటటువంటి గ్రహాలు కూడా యోగిస్తూ ఉన్నాయి. అలాగే కేతు వ్యయంలో ఉన్న కేతు మనకైతే యోగించజాలడు. అయితే ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు ఏమైనా చేసినట్టయితే వాళ్ళకి ఆ ప్రయత్నాల్లో కొంచెం అనుకూలమైన ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఆర్థిక పరిస్థితిలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుజుని స్థితి మాత్రం మనం కొంచెం చూసుకోవాలి. మాట కొంచెం పొదుపుగా వాడుకున్నట్టయితే అవి కూడా సరిపోతాయి. మొత్తం మీద చెప్పాలి అంటే తులారాశి వారికి మిగతా రాశులతో పోల్చుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు. ఎందుకంటే దీర్ఘకాలం ఉండేటటువంటి గ్రహాల్లో శని, రాహు, గురులు, ఇక ఈ స్వల్పకాలికంగా ఉండేటటువంటి వాటిలో శుక్రుడు, రవి, బుధుడు కూడా యోగించడం అనేటువంటిది ఒక శుభ పరిణామం. మొత్తం మీద తులారాశి వారికి చాలా చక్కగా ఈ వారం అంతా మనం చక్కటి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవడంలో ఎట్టి సంశయం లేదు. మీరు ఏ ప్రయత్నం మొదలు పెట్టండి, సాధ్యమైనంత వరకు అది పూర్తవుతుందని ఆశిద్దాం. ఓకే, శుభం భూయాత్.